డ్రాగన్ ఫ్రూట్ చూడండి, ఇంకా చూసారా ఎంత చిన్న దాంట్లోని డ్రాగన్ ఫ్రూట్ అయితే తులసి కూడా లేచింది. సరే ఉంచేసాను అనమాట. అది యాంటీబయాటిక్ కింద కూడా దీనికి ఏమీ రాకుండా ఉంటుంది కదా, మరి ఎందుకు తీయడమని. ఇంత చిన్న దాంట్లో చూడండి, ఇదొకటి ఫ్రూట్ ఇక్కడ ఒకటి వచ్చింది, రెండు వచ్చాయి ఈసారి. ఇంకా దీనికైతే రాలేదు. ఇదిగో ఇక్కడ వచ్చింది చూడండి, ఇదిగో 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 ఇదొకటి, ఇగో ఇదొకటి, అలాగే ఇగో ఇగో ఇక్కడ ఒకటి చూడండి, రెండు. ఇవన్నీ కూడా అంటే మొత్తం నాలుగు వచ్చాయండి. ఇంకా మరి లేవలేదు. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. ఇక పెద్దది ఇది, అంటే ఫస్ట్ వచ్చింది ఇది, కొంచెం పెద్దది అవుతుంది, ఇంకా ఎదుగుతుంది, ఇది టైం పడుతుంది. ఇదిగో ఫ్లవర్ పూర్తిగా వర్షానికి ఎలాగైపోయిందో చూడండి, దానంతట అదే వచ్చేస్తుంది, కొంచెం దానంతట అదే పడిపోతుంది, లాగేస్తే మళ్ళీ పాడవుతుంది కదా అందుకని చెప్పి. సో నాలుగు ఈసారి. ఇగో ఇంకా ఏమైనా వస్తాయేమో అక్కడక్కడ చూద్దాం.